బాగా స్ట్రెస్తో నిండిపోతున్నాయి. చిన్నపిల్లల చదువులకు సంబంధించి ఒత్తిడి, ఉద్యోగాలకు పని ఒత్తిడి, ఆర్థికపరమైన ఒత్తిళ్ళు, ఇలా అన్ని వయసుల వారు ఏదో రకంగా ఆందోళన చెందుతున్నారు. ఈ స్ట్రెస్ ఫీలింగ్ కారణంగా మనకు మానసిక ఆరోగ్యం బాగా దెబ్బతింటుంది. మానసిక ఆరోగ్యంపై మనం పెద్దగా శ్రద్ధ పెట్టం, కానీ ఇటీవల మానసిక ఆరోగ్యానికి సంబంధించి అనేక సమస్యలు వేగవంతంగా పెరుగుతున్నాయి. స్ట్రెస్ మెడిటేషన్కి ఒక పెద్ద దివ్య ఔషధం. మెడిటేషన్ అనేది మెడిసిన్కి ప్రత్యామ్నాయం కాదు, కానీ చాలా యూస్ఫుల్ అయినది. క్రమం తప్పకుండా మనం మెడిటేషన్ చేయడం ద్వారా మనలో ఉన్న ఒత్తిడిని ఉపశమనం కూడా పొందవచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. వందల ఏళ్ళ నుంచి ప్రజలు ధ్యానం ద్వారా మానసికమైన రిలీఫ్, అంతేకాకుండా శరీరానికి మంచి హెల్త్ మెరుగుపరుచుకుంటున్నారు. అయితే డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన ప్రపంచవ్యాప్తంగా ధ్యాన దినోత్సవంగా జరుపుకుంటారు. భారతదేశంతో పాటు ఇతర దేశాలు తీసుకొచ్చిన తీర్మానాన్ని ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ ఈ ఏడాది డిసెంబర్ ఆరున ఆమోదించింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ మెడిటేషన్ డేని జరుపుకుంటున్నారు. పూర్వం ధ్యానం అనేది మతం, ఆధ్యాత్మికతతో లింక్ అయి ఉండేది. కానీ ఇప్పుడు ప్రజలు స్ట్రెస్ని అధిగమించడానికి, మానసిక ప్రశాంతతను, శారీరక ప్రయోజనాల కోసం ధ్యానం చేయడం స్టార్ట్ చేశారని నిపుణులు చెబుతున్నారు. మనస్సు అశాంతిని శాంతిపరచడం ధ్యానం ఉద్దేశం. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం క్రమం తప్పకుండా ముప్పై నుంచి అరవై నిమిషాల పాటు ధ్యానం చేయడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు లభిస్తాయి. మానసిక ఆరోగ్యానికి సంబంధించిన అనేక సమస్యల నుంచి బయటపడవచ్చు. శాస్త్రవేత్తల ప్రకారం ధ్యానం ప్రశాంతతనైతే ఇస్తుంది, మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతుంది, మీలో ఉన్న భావోద్వేగాల్ని కంట్రోల్ చేస్తుంది. ఇంకా మీకు నెగిటివ్ థాట్స్ అలాగే భావోద్వేగాలు తగ్గించడం ద్వారా పాజిటివిటీని పెంచుతుంది. ధ్యానం మీ స్వీయ అవగాహన పెంచుతుంది. మిమ్మల్ని మీరు బాగా అర్థం చేసుకోవడానికి ధ్యానం ఎంతోనో ఉపయోగపడుతుంది. మీలో డెసిషన్ మేకింగ్ కెపాసిటీని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. మెడిటేషన్ మీరు మరింత క్రియేటివ్గా మారుతారు. సవాళ్ళను కూడా మీరు ఎంతో ఇంటెలిజెంట్గా ఎదుర్కొంటారు. ధ్యానం నిద్ర సమస్యల నుంచి మీకు ఉపశమనం అందిస్తుంది. ధ్యానం మానసిక ఆరోగ్యానికే కాకుండా శారీరక ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. నిద్ర సమస్యలు, తలనొప్పి, గుండె జబ్బులు, అధిక రక్తపోటు, ఆందోళన, ఉబ్బసం, క్యాన్సర్, దీర్ఘకాలిక నొప్పి, నిరాశ, స్టమక్ రిలేటెడ్ ఉన్న వాటి నుంచి ఉపశమనం పొందడంతో ధ్యానం సహాయపడుతుందని పరిశోధకులు చెబుతున్నారు. ప్రతిరోజు ధ్యానం చేయడం అనేక తీవ్రమైన వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అయితే మీరు ఏదైనా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే కొత్తగా ధ్యానం స్టార్ట్ చేసి ముందు నిపుణులను కూడా సంప్రదించాలని కోరుకుంటున్నారు. అందుకే ధ్యానం చేసేటప్పుడు మనకు ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. సో మీరు కూడా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలనుకుంటే ధ్యానం చేయటం ఎంతో ఉత్తమం. ఇక షుగర్ పేషెంట్లకు తీపి వార్త ఏంటంటే, డయాబెటీస్ ఫీల్ అయ్యేవారు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన దేశంలోనే అత్యధికంగా ఉంటున్నారు. పది కోట్ల పైగా మంది ఈ డయాబెటీస్ రోగులు భారత్లోనే ఉన్నారు. అందుకే మన దేశాన్ని డయాబెటిక్స్ వరల్డ్ అని కూడా అంటారు. రక్తంలో చక్కెర పెరుగుదల కారణంగా ఈ డయాబెటీస్ వస్తుంది. డయాబెటీస్ ఒక్కసారి అటాక్ అయింది. ఈ డయాబెటీస్ని పూర్తిగా నయం చేసే మెడిసిన్ అయితే ఇప్పటికా లేదు. దీన్ని కేవలం నియంత్రించగలం అంతే. అయితే ఢిల్లీకి చెందిన ఎయిమ్స్ పరిశోధకులు, సైంటిస్టులు ఏం చేశారంటే కీలకమైన విషయాలు వెల్లడించారు. యోగా ద్వారా మధుమేహాన్ని సులభంగా నియంత్రించవచ్చని ఢిల్లీ ఎయిమ్స్లో ఎయిమ్స్ పరిశోధనలో తేలింది. రోజుకు ఫిఫ్టీ మినిట్స్ పాటు యోగా చేస్తే షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయని ఈ పరిశోధనలో తేలింది. AIIMS centre for community medical sciences ఇతర డిపార్ట్మెంట్ల డాక్టర్లు కలిసి ఈ పరిశోధన అయితే చేశారు. ఈ పరిశోధనలో పాల్గొన్న వ్యక్తులను టూ గ్రూప్స్గా విభజించారు. ఒక గ్రూప్కి షుగర్ కంట్రోల్ మందులతో పాటు యోగా, మరో గ్రూప్కి మెడిసిన్ మాత్రమే ఇచ్చారు. మూడు నెలల పాటు ఇలా పరీక్షించి చూడగా యోగా చేయని వారి కంటే మెడిసిన్ వాడుతూ యోగా చేసిన వారిలో షుగర్ లెవెల్స్ వేగంగా అదుపులోకి వచ్చాయని చెప్పారు.
యోగా ద్వారా హెచ్బిఏవన్సి లెవెల్స్ని నియంత్రణ చేయవచ్చు అని పరిశోధకులు చెబుతున్నారు. ఇంటర్నేషనల్ జర్నల్ ఆఫ్ యోగాలో ఈ పరిశోధనలు వివరించారు. యోగా అందరికీ ప్రమాద ప్రయోజకరమైన సాక్షాత్తు మన మోదీజీయే పలు సందర్భాల్లో చెప్పారు. ఇప్పుడు షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయగలదని పరిశోధనలు కూడా రుజువు చేశాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ జీవన శైలిలో యోగాని చేర్చుకోవడం బెటర్ అని సైంటిస్టులు చెబుతున్నారు. అయితే మీరు కొత్తగా లేదా ఫ్రెష్గా ఓపెన్ ప్రారంభించినట్లయితే ఎక్స్పర్ట్ సలహా తీసుకోవడం చాలా మంచిదని చెబుతున్నారు. ఇందులో కొన్ని ఆసనాలు అయితే ఉన్నాయి. అందులో మకరాసనం, భుజంగాసనం, ధనురాసనం, పశ్చిమోత్తానాసనం. ఈ ఆసనాల వల్ల మీరు షుగర్ లెవెల్ని అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. మకర అంటే మొసలి. ఈ భంగిమ కూడా మొసలి ఆకారంలో ఉంటుంది. అందుకే దీన్ని మకరాసనం అంటారు. ఈ ఆసనం వేయటం.